ఏం బా, ఏం మీటింగ్? మందరే బా, గుంపు గుంపు కూడా ఊకున్నారు.
మీటింగ్ లేదు, ఏం లేదు, బాగా కూర్చో.
మంచిగా కూకున్నారు గుండుగా.
మా అమ్మ కొమరేలు పోతుంది.
కొమరేలు పోతురా?
ఆ.
అమ్మో, ఏం మొక్కు?
ఏ మొక్కే ఉంది?
ఆ రోజు చెప్పినారు ఆ మొక్క?
ఆ.
అరే, అట్లనా?
మా గుడ్డోడు వెనక తీస్తే నీకు అవుతుంది.
పోయేస్తా వదినే.
ఇగో వాళ్ళు మాట అన్నారు, వీళ్ళు మాట అన్నారు, ఏం అడగకు. పంచాలు ఏం పెట్టుకోకు. ఆ? ఇగో ఏమనకు, దేవుని కాడ దర్శనం చేయించుకో, నీకు బుద్ధి పుట్టినాక ప్రియాంక చేతిలో పెట్టు, 150 రూపాయలు పెట్టు. మనకెందుకు మాట?
మీ చుట్టాలు అందరూ పోతున్నారా?
చుట్టాలంటే ఇక పోతురు మా వదినలు, మా పెద్దన్న పిల్లలు కదా, మా పెద్దన్న
కాదు, లొల్లి గిల్లి అంటారు ఏదో, మళ్ళీ అత్త ఆడేం లొల్లి అంటారు, నేను అనుకుంటా.
లొల్లి అంటే ఇక ఉంటది ఆడవాళ్ళు అన్న తాన. ఇక వాళ్ళు ఒకటి మాట, ఏం పెట్టింది, అది పెట్టిందా, ఇది పెట్టిందా అని అంటాడు. ఇక సూటిపోటి మాటలు. ఆమె తాను ఏముందని?
ఏముంటది?
ఇడికే మా చెల్లెలు పెళ్లి కాక మేమేం కాక నానా అప్పులు కథలు మేము ఉండవు. నీకు తెలియదే ఉంది బా.
నాకు తెలియదు ఏమున్నది?
ఇక అందుకని మాట వరుస కానీ పోవాల్సిందే కానీ ఆమెకి ఎండకు దోలాలని ఇది నా
అవు, ఎండలు మస్తు కొడుతున్నాయి బాబు.
అమ్మా, భద్రం. ఆ? పోయిరా, బాయ్. నేను ఉండు, గల్లలేదు,
నాయన మంచిగా పోయి మంచిగా. నువ్వు పోతే పోయి మంచిగా రా, పోయి మంచిగా రా.
పోయిరా. ఇక పిల్ల గిన వచ్చినాక చెప్తా, అమ్మ పోయిందని చెప్తా, పోయిందని చెప్తా. ఇంకా బర్లకాడికి పోయింది. ఆ? ఇక నేను కూడా పోతే ఇంటికి తాళం వేసిపోతా.
ఎండలో పోకుంది బిడ్డ, ఎండలో పోకుంది, నీడ నీడకుంది.
ఏమో పో.
ఎండ చాలా కొడుతుంది.
సరే, పో, ఇక పో. బస్సు వస్తుంది, పోతా. వాళ్ళు వస్తూనే ఉన్నట్టు, సాయి వస్తున్నట్టు, పో.
ఏమైనా రాకపోతుంది. చాయ్ మళ్ళీ పోవాలి నేను.
బాయ్.
ఇటుకో బాబా, ఎండ మస్తు కొడుతున్నది. ఇంకేం చూస్తున్నావు?
నాకు మా అమ్మ పోతుంది ఇక, ఈ అమ్మ ఒక్కతి ఇక ఎట్లా అని.
అరే పోయేస్తుంది బాబా, పట్టు బాబా నువ్వు. అత్తమే కొత్తనా? ఇంతకుముందు ఇట్లా పోయిందేమోగా.
పోయింది కానీ ఎండలు బావా.
ఏమైతే
ఇక ముసలోళ్ళు కదా, ఇక శాతగానప్పుడు ఎండల ఊరికే తిరగడం ఎందుకని.
ఏం కాదు, పట్టు పోయేస్తుంది. ఎంత ఆలోచన ఎందుకు చేస్తున్నావు? ఇదకో బాబా, నువ్వు ఎండకి ఎట్లా కొడుతున్నది నువ్వు? ఇగో, నీ గుండె మొత్తం ఉడికిపోతున్నది.
అవును. సరే పోదాం కానీ, ఇంకా అగో మా అమ్మాయి రెండు చీరలు ఉన్నాయి, అది ఒకటే మంచాన్ని పట్టిప్పింది, అది తీసుకొని వస్తా.
తీసుకురా మరి, ఎట్లా బైక్ పోతున్నావు?
సరే, పోదాం.
నేను ఇట్లా ఒక బొంతలు గింతలు యాదో.
అమ్మా, ఇది భద్రం రా, కూర్చోండి. పోతా.
మంచి మంచి పైలము.
పైలం, పైలం.
ఆ బోర్కాడ వెళ్తారా, లింగమయ్య బోర్కాడ.
బా, సబ్బు తీసుకున్నావా?
బోర్కాడ వెళ్తారా?